అందరికీ నమస్తే అండి. ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీ గారి కేసు ఆల్మోస్ట్ క్లైమాక్స్కు చేరుకుంది. ఈ వారంలో మేబీ ఒక అంటే క్లైమాక్స్ అయిపోద్ది. ఇంకా ఆమెను పంపించేయాలి. చాలా రోజులైంది తీసుకొచ్చి, నెల రోజులు దాటింది. నెల రోజుల నుంచి కూడా ఆమెను విజయవాడలోనే ఉన్నారు. విజయవాడలో సకల రాచి మర్యాదలు కూడా జరుగుతున్నాయి. అయితే కోర్టు వరకు వెళ్ళింది. ఇన్నాళ్ళు పోలీసుల విచారణ, పోలీసులకు ఆమె ఫిర్యాదు చేయడము, పోలీసులు దాని మీద విచారించడము, రకరకాల వాళ్ళ మీద కేసులు నమోదు చేయడము అక్కడి వరకే వచ్చింది. సో ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ దాటి, ఛార్జ్షీట్ దాటి ఆమె న్యాయమూర్తులకు వాంగ్మూలం ఇచ్చారు. న్యాయమూర్తుల ఎదుట ఆమె హాజరై నేరుగా స్టేట్మెంట్ ఇచ్చారనమాట. ఏం జరిగింది, ఎలా జరిగింది, తన మీద ఎటువంటి కుట్ర చేశారు, అవన్నీ కూడా ఆమె డైరెక్ట్గా వెల్లడించారు. సో ఇది ఒక రకమైన కీలక మలుపు, కీలక ఘట్టం అనుకోవచ్చు ఈ కేసులో. ఆమెతో పాటు అందుకు సంబంధించిన సాక్షులు కూడా కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇచ్చారు. సో ఆమె ప్రత్యక్ష బాధితురాలు. ఆమె చెప్పారు కోర్టుకి, అర్ధరాత్రి 12 వరకు వేధించారు, ఉదయం 8 గంటలకు నన్ను ఒక చోటకు తీసుకువెళ్ళి అర్ధరాత్రి 12 గంటల వరకు అక్కడే వేధించారు, అక్కడే ఇబ్బంది పెట్టారు, రకరకాల ప్రశ్నలు అడిగారు, నా ఫోన్లు బలవంతంగా లాక్కున్నారు, కొట్టారు, అసభ్యకరంగా తాకారు. ఇవన్నీ కూడా ఆమె న్యాయమూర్తులు ఎదుట చెప్పారనమాట. మగ పోలీసులే. యాక్చువల్లీ ఒక మహిళను విచారించాలి అన్నప్పుడు ఎవరు వెళ్ళాలి, ఎవరు ఉండాలి అక్కడ? ఖచ్చితంగా మహిళా పోలీసులు ఉండాలి. అలాగే నైట్ టైం ఈవినింగ్ 6 దాటిన తర్వాత వాళ్ళను ఒక నిర్ణీత సెల్లో పెట్టాలి. జైలు శిక్ష రిమాండ్లో ఉంటే సెల్లో ఉంచాలి, లేదా స్టేషన్లో ఉన్నా సరే ఇంటికి పంపించడం ఏదో ఒకటి చేయాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భారతీయ చట్టాలు మహిళలకు ప్రత్యేకమైన హక్కులు ఇచ్చాయి. కానీ ఆమెను అర్ధరాత్రి 12 గంటల వరకు వేధించడము, మగ పోలీసులు ఉండి విచారణ చేయడము, ఇదంతా కూడా కరెక్ట్ కాదు కదా. సో ఇవన్నీ కూడా కోర్టు వరకు వెళ్ళాయి. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఆమె కోర్టుకు అందించారు. అలాగే పోలీసులు కూడా వాళ్ళ రిమాండ్ రిపోర్టులు, ఛార్జ్షీట్లు ఇవన్నీ ఇచ్చారు. ఆమె కోర్టులో ఏం చెప్పారంటే, పారిశ్రామికవేత్తపై నేను పెట్టిన అత్యాచారం కేసు వెనక్కి తీసుకోవాలనే ఒత్తిడితోనే ఇబ్రహీంపట్నం స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయగానే ఆగమేఘాల మీద ముంబై వచ్చి నాతో పాటు తల్లిదండ్రులను అరెస్ట్ చేయడం కుట్రలో భాగమే. పోలీసు కస్టడీలో నన్ను ఉదయం 8 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు మగ పోలీసు అధికారులే విచారించారు. ఏసీపీ హనుమంతరావు, ఇన్స్పెక్టర్ కాశీ విశ్వనాథ్ నన్ను విచారించారు. ముంబై కేసును వెనక్కి తీసుకోవాలని బెదిరించారు. వైకాపా నాయకుడు కుక్కల విద్యాసాగర్ ఫోర్జరీ ఒప్పంద పత్రాన్ని సృష్టించి కట్టుకథ అల్లారు. నన్ను పెళ్లి చేసుకోవాలని విద్యాసాగర్ తెచ్చిన ప్రతిపాదనను 2015లోనే తిరస్కరించా. దీన్ని మనసులో పెట్టుకుని కుట్రకు పాల్పడ్డాడు. ముంబైలో నన్ను, నా తల్లిదండ్రులను అరెస్ట్ చేసిన సమయంలో అప్పటి కేసు విచారణాధికారి సత్యనారాయణ, ఇన్స్పెక్టర్లు శ్రీధర్, శ్రీను, ఏడీసీపీ రమణమూర్తి, ఎస్ఐ షరీఫ్, దుర్గా తదితరులు నా పట్ల దురుసుగా ప్రవర్తించారు. నా ఫోన్ను జనవరి 31 నుంచే ట్రాకింగ్లో పెట్టి నా కదలికలను తెలుసుకున్నారు.
నాపై ఫిర్యాదు ఫిబ్రవరి 2వ తేదీన వచ్చినప్పటికీ జనవరి 31 నుంచి, అంటే 2 రోజుల ముందు నుంచే తన మీద ఫోన్ ట్రాకింగ్లో పెట్టి, తన మీద నిఘా పెట్టి ముందు రోజు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని వచ్చినట్టుగా ఇవన్నీ కూడా తను వాంగ్మూలం ఇచ్చారన్నమాట. ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందే విమాన టికెట్లు బుక్ చేసుకొని విశాల్ గున్ని బృందం ముంబైకి వెళ్ళింది అని బాలీవుడ్ నటి కాదంబరి జత్వాని న్యాయాధికారి ఎదురు వాంగ్మూలం ఇచ్చారు. ఇవన్నీ చెప్పుకొచ్చారు. సో దానికి సంబంధించిన ఇప్పుడు స్టేట్మెంట్లు ఇస్తే చాలదు, కోర్టులకి స్టేట్మెంట్లు ఇచ్చినంత మాత్రం చాలదు, దానికి తగ్గట్టు సాక్ష్యాలు ఆధారాలు చూపించాలి. సాక్ష్యం కూడా చూపించారు, అవును ఇది నిజమే అని. దానికి తగ్గట్టు ఆధారం కూడా చూపించారు. ఆమె ఫోన్ ట్రాక్ చేసిన తీరు, అలాగే దానికి సంబంధించిన గూగుల్ టేక్అవుట్లు, అలాగే అప్పుడు విమాన టికెట్లు ఎఫ్ఐఆర్ ఏమో ఎఫ్ఐఆర్ ఫిబ్రవరి 2వ తేదీన నమోదైతే వీళ్ళు విమాన టికెట్లు ఫిబ్రవరి 1వ తేదీన నమోదు చేసి తీసుకోవడం, ఇవన్నీ కూడా ఆధారాలుగా చూపించారనమాట. సో దాంతో కోర్టు అయితే ఇవంతా కూడా సుదీర్ఘకాలం విచారించే కేసులు, అంత ఈజీగా కోర్టు జడ్జిమెంట్లు రావు. కాబట్టి కోర్టు వరకు కథ వెళ్ళింది. ఇప్పటికే ఆమెను తీసుకొచ్చి 40 రోజులు దాటింది. ఈ కేసు తెర మీదకి వచ్చి 45 రోజులు దాటింది. మధ్యలో విజయవాడ వరదలు వచ్చాయి, వెళ్ళిపోయినాయి. తిరుమల లడ్డు ఇష్యూ వచ్చింది, వెళ్తూ ఉంది. కానీ ఈ కథ మాత్రం ఇంకా క్లైమాక్స్కి వెళ్ళట్లే. ఇది ఎంత త్వరగా క్లైమాక్స్కి వెళ్తే ఇంకోటి ఉంది, ఇటువంటి కథ ఇంకోటి ఉంది. సేమ్ కాదంబరి జత్వానీ తరహాలోనే ఇంకో కథ కూడా ఉంది, ఇంకో వ్యవహారం కూడా ఉందన్నమాట. సేమ్ మరొక అమ్మాయిని కూడా, మరో మహిళని ఎవరినో కూడా అక్రమంగా నిర్బంధించి అక్రమ కేసులు పెట్టి వేధించారనే ఒక ఎపిసోడ్ ఉంది. దాన్ని కూడా ఎప్పుడు తెర మీదకు తెస్తారో తెస్తారు. ఎన్ని పాపాలు మూట కట్టుకున్నారో, ఎన్ని తప్పులు చేశారో అవన్నీ కూడా కాలక్రమేణా బయటకు వస్తున్నాయి. Thank you.